Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Unfortunately Air India విమానం కూలిపోయిన రోజు, అంటే 12వ తేదీ జరగాల్సినటువంటి కూటమి పాలన ఏడాది కార్యక్రమాన్ని సుపరిపాలనకి తొలి అడుగు అంటూ నిన్న నిర్వహించారు కార్యక్రమాన్ని. నిర్వహించిన దాంట్లో వక్తలందరూ మాట్లాడారంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే deputy cm pawan kalyan గారు, పురంధరేశ్వరి గారు, నారా లోకేష్ గారు, ఇలా చాలామంది మొత్తం మాట్లాడారు. ఏం చేసాం, ఎలా చేసాం, అలాగే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఏం చేయాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే దీంట్లో pawan kalyan గారి స్పీచ్ మాత్రం చాలా హైలైట్ అయింది. అలాగే ఆయన ఇప్పటికీ కూడా, ఎందుకంటే రాష్ట్రంలో ఒక పక్కన మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల మధ్య కావచ్చు, కొంతమంది నేతల మధ్య, అలా కొంతమంది బీజేపీ నేతలు, వీళ్ళందరూ వ్యవహార శైలి మీద కాస్త నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. అలాగే మనస్పర్ధలు అనేవి బయటపడుతూ వస్తున్నాయి ఎక్కడికక్కడ. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ఉన్నప్పటికీ కూడా కిందకు వచ్చేసరికి గ్రామీణ లెవెల్లో కావచ్చు, పంచాయతీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని చోట్ల ప్రోటోకాల్ అంటూ అక్కడక్కడ అసంతృప్తి అనేది బయటకు వస్తుంది. అలాగే ఇటీవల వచ్చినటువంటి కొన్ని సర్వేల్లో కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు, ఎంపీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు, అటు జనసేన నుంచి కావచ్చు, టీడీపీ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, కొంతమంది మీద అనేక ఆరోపణలు ఇవన్నీ వస్తున్నాయి. దాంతో ఎక్కడికక్కడ చిన్నపాటి మనస్పర్ధలు ఉన్నాయి. అయినా వీటన్నిటినీ కూడా పక్కన పెట్టేసినటువంటి pawan kalyan గారు చాలా స్పష్టంగా, చాలా స్పష్టంగా మళ్ళీ ఒకసారి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. వచ్చే 20 ఏళ్ళు కూడా కూటమి ప్రభుత్వానిదే పాలన కావాలి అని ప్రజలు కూడా ఆకాంక్షించాలి. ఎందుకంటే గత 5 ఏళ్లలో 25 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోయాం మనం, అధపాతాళానికి తీసుకెళ్ళిపోయారు. ఆ అరాచక పాలన నుండి విముక్తిలోకి వచ్చి ఈరోజు ఆర్థికంగా కానీ మిగతా విషయాల్లో కానీ ఇంకా స్థిరపడుతున్నాము, బలపడడానికి ముందడుగు వేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఆయన దార్శనికత అనేది ఖచ్చితంగా మనకు కావాలి. వచ్చే 10 ఏళ్ల పాటు 2029 కూడా మనదే, కూటమిదే అధికారం అంటూ ఆయన చాలా క్లియర్గా స్పష్టం చేశారు. కూటమిని విచ్ఛిన్నం చేయడానికి కాదు నేను ఉన్నది, నేను కూటమి విచ్ఛిన్నానికి కాదు, కూటమిని ఇలాగే బలంగా కంటిన్యూ చేయడానికి నేను ఒక సైనికుడిగా నిలబడతా. దీన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎవరు ఏ కార్యక్రమం చేపట్టినా సరే వెంటనే దాన్ని తుంచేస్తాను, అది ఏ పార్టీ నేతలైనా సరే. అవినీతి రహిత రాష్ట్రంగా మనం ఆంధ్రప్రదేశ్ని చూడాలి, అమరావతిని నిర్మించుకోవాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని జోడెద్దులా తీసుకెళ్ళాలి. 20,000 కిలోమీటర్ల రోడ్లు మనం ఇప్పటికి బాగు చేసాం, మొత్తం అంతా రిపేర్ చేసాం, అటవీ పరిరక్షణ చేస్తున్నాము, ఇతరత్ర ఉన్నటువంటివి కూడా చేస్తున్నాం అంటూ చాలా స్పష్టంగా చెప్పారు, చాలా క్లియర్గా. అంటే ఒక కమిట్మెంట్ అనేది ఆయన మాటల్లో కనిపిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు ఇప్పటికీ కూడా, అఫ్కోర్స్ ఏంటంటే 2014 నుంచి 19 మధ్యలో ముందు పొత్తులో ఉన్నప్పటికీ, అప్పుడు అధికారంలో లేరు కానీ పొత్తులో ఉన్నప్పటికీ మద్దతు ఇచ్చినప్పటికీ, తర్వాత వచ్చినటువంటి విభేదాలు, ఐప్యాక్ సృష్టించినటువంటి అపోహలు, లేనిపోయినటువంటి కొన్ని వాటిని అనవసరంగా నమ్మి నేను తప్పు చేశాను అని ఆయన ఒకనొక టైంలో ఒప్పుకున్నారు. అలాగే 2019లో ఒంటరిగా పోటీ చేయడం దగ్గర ఒంటరిగా పోటీ చేసి ఏం బాగుకున్నాం మనం అంటే, కార్యకర్తలే సొంతంగా ఓటు వేయలేకపోయారు, దాన్ని నేను మార్చాలి అనుకుని నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకుని ఎస్ మళ్ళీ మనం కూటమిగా వెళ్ళాలి, రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ ఒంటరిగా జనసేన గురించి కాదు ఆలోచించేది, నేను రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నా అంటూ ఒక స్టాండ్ తీసుకున్నారు. ఆ స్టాండ్ని విచ్ఛిన్నం చేసే ఎవరినైనా సరే స్పేర్ చెయ్యను, చేసేది లేదు. ప్రభుత్వం పని చేసుకుంటూ వెళ్తుంది, ఆ పనికి అడ్డం పడే ఎవరినైనా సరే ఒప్పుకునేది లేదు. అందులోనూ ఇటీవల కాలంలో వైసీపీ వాళ్ళు చేసినటువంటి ఈ రప్పా రప్పా ప్రచారం ఏదైతే ఉందో దానికి మాట్లాడుతూ, మరి పిచ్చోళ్ళారా, నేను కూడా సినిమా నుంచి వచ్చిన వాడిని, నేను కూడా సినిమా వాడిని, సినిమా డైలాగులు చెప్పడానికి బాగుంటాయి, తెర మీద చూసి ఆనందించడానికి నవ్వుకోవడానికి బాగుంటాయి అక్కడ వరకే. ఎందుకంటే అత్తారింటికి దాలేదులో ఒక డైలాగ్ చెప్తారు ఆయన, సింహం ఏదో ఉంటుంది చూసారా, రెండు సేమ్ టు సేమ్ అని చెప్తారు. నేను స్నానం చేస్తా చేయదు, లేదంటే నేను బ్రష్ చేస్తా చేయదు, ఈ టైప్లో ఒక ఫన్నీ డైలాగ్ చెప్తూ సేమ్ టు సేమ్ అని చెప్తారు సరే. అలాగా ఇవి అక్కడ నవ్వుకోవడానికి బాగుంటాయి, ఆ నవ్వుకోవడం వరకు మాత్రమే. కానీ వాస్తవంలోకి వచ్చేసరికి అవన్నీ ఏవి పనిచేయవు, ఇది గుర్తుపెట్టుకోవాలి. లేదు తలలు పెరుకుతాం నరుకుతాం ఈ రకంగా మాట్లాడితే ఏం చేయాలో మాకు కూడా తెలుసు, మేము ఇక్కడేమి కూర్చొని సాఫ్ట్గా ఉంటామని మాత్రం అనుకోద్దు. రాష్ట్ర అభివృద్ధికి ఎవరన్నా అడ్డం పడితే మాత్రం తొక్కుకుంటూ వెళ్ళిపోతాం. ఇది చాలా క్లియర్గా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. సో ఇక అర్థం చేసుకోవాల్సినటువంటిది కూటమిలో ఉన్నటువంటి నేతలు, కూటమి కార్యకర్తలు, ఇక్కడ ఒక పార్టీ కార్యకర్తలు కాదు, కూటమి నేతలు కూటమి కార్యకర్తలు అర్థం చేసుకోవాలి కూటమి ప్రయోజనాలు రాష్ట్రానికి ఏంటి అనేది, కూటమి వల్ల రాష్ట్రానికి ఏం వస్తుంది అనేది pawan kalyan గారి కమిట్మెంట్ ద్వారా, చంద్రబాబు నాయుడు గారి విజన్ ద్వారా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. లేదంటే వాళ్ళ నెత్తి మీద ఎక్కిస్తున్నారు, వీళ్ళ నెత్తి మీద ఎక్కిస్తున్నారు అంటూ అసంతృప్తులు, లేదంటే కొంతమంది వైసీపీ వాసనలు వదలనటువంటి నేతలు, లేదా ఆ వాసనల్ని కొద్ది కొద్దిగా అంటించుకున్నటువంటి సీనియర్ నేతలు, ఇలాంటి వాళ్ళు కూడా కూటమి యొక్క సఖ్యతకి విఘాతంగా మారకూడదు. వైసీపీ వాళ్ళకి పథకాలు అందించొద్దు, వాళ్ళకి సహకరించొద్దు, వాళ్ళని ఇచ్చేయొద్దు, అది చేయొద్దు అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోతే, నామినేషన్లు వేయనివ్వద్దు అంటూ దాడులకు పాల్పడండి అని పరోక్షంగా చెప్తూ పోతే, అటు 5 ఏళ్లలో వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన దానికి తేడా ఏముంది? అప్పుడు pawan kalyan కమిట్మెంట్కి అర్థమేముంది? ఇది వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో వచ్చే 20 ఏళ్ళు కూడా ఖచ్చితంగా ఇది 15 నుంచి 20 ఏళ్ల పాటు సఖ్యతగా ఉండేటువంటి కూటమి. నేను ఈ కూటమి ఐక్యతని చెడగొట్టేటువంటి పరిస్థితిలో లేను, కూటమిని బలంగా నిలబెట్టడానికే నేను ఇక్కడ ఉన్నది ఒక సైనికుడిగా అని ఆయన మళ్ళీ స్పష్టం చేశారు. ఇంతకు మించిన కమిట్మెంట్ ఏం కావాలి? విమర్శించే వాళ్ళు సోషల్ మీడియాలో విమర్శిస్తూ ఉంటారు, వాళ్ళ రీచ్ కోసం, వాళ్ళ పోస్టుల కోసం, వాళ్ళ ఇష్టం అది, ఎవరేం చేసినా. ఎండ్ ఆఫ్ the day రాష్ట్రం, రాష్ట్ర భవిష్యత్తు, తద్వారా దేశానికి మనం ఏం చేస్తున్నాం, దేశాభివృద్ధికి ఏ విధంగా తోడ్పడుతున్నాం, ఇది కూటమి లక్ష్యం అని pawan kalyan చెప్తూనే ఉన్నారు. చెప్పకనే చెప్పారు కాదు, చెప్తూనే ఉన్నారు. ప్రతిసారి కూడా అవకాశం దొరికిన ప్రతిసారి చెప్తున్నారు. ఏపీకి ఒక బ్రాండ్ క్రియేషన్కి ఆయన చెయ్యాల్సిన దానికంటే ఎక్కువ చేస్తున్నారు. ఇంకా మాట్లాడితే సో ఆయన కష్టాన్ని వృధాగా పోనివద్దు. ఎవరైనా సరే కూటమి కార్యకర్తలు ఏ డిబేట్లో పాల్గొన్నా, ఏ సమావేశాలకు వెళ్ళినా, ఏం చేసినా కలిసి ఉండాలి అనేటువంటి ఒక ప్రాతిపదిక మీదే వాళ్ళిద్దరిని చూసి నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవాలి. pawan kalyan కమిట్మెంట్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకళింపు చేసుకోవాలనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. మరి దీన్ని వైసీపీ వాళ్ళ ఇంకొకళ్ళ ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ఇక ప్రజలే డిసైడ్ చేసుకోవాల్సింది. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు దాకా ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, రాష్ట్రం ఏ విధంగా పయనిస్తోంది, గత 5 ఏళ్లతో కంపేర్ చేసుకోండి. 5 ఏళ్ల పరిపాలనని ఏడాది పరిపాలనని కంపేర్ చేసుకోండి. చిన్నపాటి అసంతృప్తులు ఉండడం వేరు, భారీగా మార్పులు ఉండడం వేరు. ఇది గుర్తు చేసుకోవాలి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.